హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఈరోజు వీడియో వచ్చేసి washing machine దాదాపు చాలామంది యూస్ చేస్తూ ఉంటారు. బట్ అది ఎలా క్లీన్ చేసుకోవాలి, క్లీనింగ్ చేసుకోవడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అయితే washing machine రిపేర్ రాకోకుండా ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది అనేది తెలుసుకుందామండి. సో ఇక్కడ చూడండి, washing machine వాష్ ఏరియాలోనే పెట్టుకుంటాము. సో అయినప్పటికీ ఎంత జాగ్రత్తగా పైన మనం క్లాత్లు, కవరు ఇలాంటివి కప్పినా ఇలా డస్ట్ అయితే పడుతుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే మనం బట్టలు వేస్తూ ఉంటాం కదా, దుప్పట్లు, బెడ్షీట్స్, పిలోస్, కవర్స్, చాలామంది ఏంటంటే డోర్ మ్యాట్స్ కూడా వేస్తూ ఉంటారు. వాటికి ఉన్న డస్ట్, చిన్న చిన్న దారాలు పోగులు అన్నీ కూడా సైడ్న ఒకటి ఉంటుంది కదా, అందులోకి వెళ్ళిపోయి ఉంటాయన్నమాట. అయితే అదంతా మనం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అది క్లీన్ చేసుకోవాలనే విషయం కూడా తెలియదండి, ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటనేది. సో ఇక్కడైతే నేను ఒక మగ్గులో వాటర్ పట్టేసి అది వేసేసి కొంచెం సేపు ఉంచేసాను. ముందుగా అయితే వాషింగ్ మిషన్ని క్లీన్ చేసుకోవడం కోసం ఒక టిష్యూ పేపర్ లేకుంటే కాటన్ క్లాత్ తీసుకోండి. ఇక్కడ నేను వైట్ కాటన్ క్లాత్ తీసుకున్నాను, ఎందుకంటే డస్ట్ ఇంకా క్లారిటీగా మీకు కనిపిస్తుంది. ముందుగా ఇదంతా పైన అంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలండి. అయితే ఇక్కడ డ్రమ్ ఉంది కదా, డ్రమ్కి సైడ్స్ మొత్తం కూడా డస్ట్ పేరుకుపోయి ఉంది కదా, అదంతా కూడా నీట్గా అయితే తుడిచేసుకోవాలండి. ఇక్కడ చూడండి కాటన్ క్లాత్కి ఏ విధంగా వస్తుందో. మనము వాషింగ్ మిషన్ని నీట్గా క్లీన్ చేసుకుంటేనే ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది, రిపేర్ రాకోకుండా ఉంటుంది. అయితే చాలామంది washing machine యూస్ చేయటం ఎలాగోలా నేర్చుకుంటారు, కానీ క్లీనింగ్ చేయటం మాత్రం అస్సలు చేయరనమాట. మర్చిపోతారో లేకుంటే తెలీదో తెలీదండి. సో ఇక్కడ చూసారు కదా క్లాత్కి ఏ విధంగా డస్ట్ వచ్చేస్తుందో. సో ఈ విధంగా నీట్గా అయితే మొత్తం తుడిచేసుకోవాలి డ్రమ్ము. అయితే కొంతమందికి వాషింగ్ మిషన్కి వాచర్ ఉంటుందన్నమాట. అయితే ఆ వాచర్కి పైన మీకు డస్ట్ కనిపించకపోయినా మిడిల్లో ఉంటుంది. వాచర్ని కొంచెం పైకి అనేసి మొత్తం క్లీన్ చేసుకోవాలని ఈ విధంగా నేను ఫస్ట్ పొడి క్లాత్తో తుడుచుకుంటున్నానండి. మొత్తం డస్ట్ అంతా కూడా పోయే విధంగా తుడిచేసుకోవాలి. washing machine క్లీన్ చేసేటప్పుడు చాలామంది ఏంటంటే డ్రమ్ క్లీనింగ్ పెట్టుకుంటారండి ముందుగా, ఆ తర్వాత గ్యాస్ కట్టు పైన మిర్రర్ మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. అలా చేస్తే ఏంటంటే మళ్ళీ ఈ డస్ట్ అంతా డ్రమ్లోకి వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మనం బట్టలు వాష్ చేసేటప్పుడు ఆ డస్ట్ అంతా మన బట్టలకే అంటుతుంది. కాబట్టి ముందు పైన అంతా కూడా ఇలా నీట్గా కొంచెం కూడా డస్ట్ లేకోకుండా క్లీన్ చేసుకోండి. నేను ఓన్లీ పొడి క్లాత్తోనేనండి తుడిచింది. ఇక్కడ క్లాత్కి చూసారు కదా ఎంత డస్ట్ ఉందో, ఇక్కడ డ్రమ్ములో కూడా చూసారు కదా లోపల ఎంత పడిపోయిందో. ఎప్పటికప్పుడు మనం నీట్గా క్లీన్ చేసుకుంటేనే ఎక్కువ రోజులు మన్నికగా ఉండటమే కాదండి, రిపేర్ అయితే రాదండి. ఇప్పుడైతే washing machine క్లీన్ చేసిన తర్వాత ఓన్లీ క్లాత్తోనేనండి క్లీన్ చేసింది, టబ్ వాష్ పెట్టలేదు ఇంకా. సో సైడ్కి కొంతమందికి ఏంటంటే ఒక చిన్న బ్యాగ్ లాంటిది ఇస్తాడు, లేకుంటే ఈ విధంగా ఒక చిన్నది బాక్స్ లాంటిది ఇస్తారనమాట. ఇదేంటంటే బట్టలు వాష్ అయ్యేటప్పుడు బట్టలల్లో బై మిస్టేక్ కాయిన్స్ లేకుంటే ఏవైనా చిన్న చిన్న ఐటమ్స్ మిస్ అయినా, లేకుంటే ఏదైనా బటన్స్ హుక్స్లు ఇలాంటివి ఊడిపోయినా కూడా ఈ పాకెట్లోకి వెళ్ళిపోయి అక్కడ ఉంచేసుకుంటుంది అనమాట. అవన్నీ వాషింగ్ మిషన్లో పడిపోయాయి అనుకోండి, త్వరగా రిపేర్ వస్తుంది, పాడైపోతుంది, ఎక్కువ రోజులు ఉండదండి. సో ఇక్కడ చూసారు కదా, ఇది ఒక జల్లెల్లాగా ఉంటుంది. ఆ జల్లెల్లో నుంచి వాటర్ వెళ్ళిపోయి అక్కడంతా నీట్గా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇదంతా దారాలేనండి, అవి డస్ట్ కూడా బ్లాక్గా ఉన్నదంతా నీట్గా ఈ విధంగా ఒక చిన్న బ్రష్ తీసుకొని క్లీన్ చేసేసుకొని ఎప్పటికప్పుడు అంటే ఒక 10 డేస్కి ఒకసారి అయితే ఇది క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది నిండిపోయింది అనుకోండి, మళ్ళీ డస్ట్ అంతా కూడా మన బట్టలు వాష్ చేసేటప్పుడు బట్టలకే అయిపోయి ఒక బ్యాడ్ స్మెల్ రావటం, లేకుంటే బట్టలు డల్లుగా అంటే మురికిపోకోకుండా ఉంటాయి కదా, సరిగ్గా వాష్ చేయకపోతే అలా ఉండిపోతుంది అనమాట. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఎప్పటికప్పుడు నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. washing machine క్లీనింగ్ చేసుకోవడం కోసం చాలామంది లిక్విడ్స్ కూడా యూస్ చేస్తూ ఉంటారండి. నేనైతే ఎలాంటి లిక్విడ్స్ యూస్ చేయను, కానీ చాలా వరకు ఇంట్లో ఉండే వాటితోనే నేను క్లీన్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు. సో ఇప్పుడు నేను ఏ విధంగా క్లీన్ చేస్తున్నాను అనేది అయితే చూడండి. సో ఇదైతే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. దాదాపు నేను ఎక్కువగా ఇలానే క్లీన్ చేస్తూ ఉంటానండి. ఒక లెమన్ తీసుకోండి, లోపలంతా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, పైన ఈ విధంగా Colgate paste, Dabur red paste, మీరు ఏ పేస్ట్ యూజ్ చేస్తే ఆ పేస్ట్ ఈ లెమన్కి అప్లై చేయండి. చూసారు కదండి, ఈ లెమన్ ముక్కల్ని వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే మనం లిక్విడ్స్ వేస్తాం కదా, ఆ ర్యాక్లో సోడా ఉప్పు అంటే బేకింగ్ సోడా 1 స్పూన్ వేసుకోండి. ఇది వేయటం వల్ల ఏంటంటే డ్రమ్ క్లీనింగ్ అప్పుడు లోపల అంతా కూడా నీట్గా అయితే క్లీన్ అవుతుంది. అయితే ఈ ర్యాక్ చాలామందికి బ్లాక్గా అయిపోయి డస్ట్ పేరుకుపోయి ఉంటుంది, కానీ ఇక్కడ నేను మంత్లీ 1 టైం కంపల్సరీ క్లీన్ చేస్తాను కాబట్టి చాలా నీట్గా ఉందండి. సో ఇప్పుడైతే ఈ డ్రమ్ క్లీనింగ్లో ఏంటంటే వెనిగర్ ఉంటుంది కదా, చిల్లీ వెనిగర్, వైట్ వెనిగర్ అదైనా వేసుకోవచ్చు, లేకుంటే కొంచెం నిమ్మరసం ఉంటుంది కదా, ఆల్రెడీ నేను లెమన్ ముక్కలు వేసింది, నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి వేసానండి. ఆప్షనల్ వెనిగరు వేయాలని అయితే లేదు, లెమన్తో మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నార్మల్గా నేను టబ్బు వాష్ పెడతాం కదా, అందులో పెట్టేశాను. ఇక్కడ నాకు సెకండ్ ఆప్షన్ ఉంది టబ్బు వాష్, అందులో పెట్టేసేసి ప్లే చేసేసానండి. చూసారు కదండి, వాటర్ అయితే తీసుకుంటుంది. టబ్బు వాష్కి ఎక్కువ టైం అయితే తీసుకోదు, జస్ట్ ఒక 20 మినిట్స్ అండి. ఈ లోపు అయితే పైన మిర్రర్ అంతా కూడా వాటర్ మార్కులు పడిపోయి డల్లుగా ఉంది కదా, అది ఓపెన్ క్లోజ్ చేస్తాం కదా, అక్కడంతా డస్ట్ పెరిగిపోయి ఉంది. ఇలా ఒక చిన్న పుల్లకి క్లాత్ చుట్టేసి మొత్తం కూడా ఇలా తుడిచేసుకోవచ్చు. నేనైతే చాలా జాగ్రత్త తీసుకుంటూ ఉంటానండి, అయినా కూడా ఎంత డస్ట్ పెరిగిపోయి ఉందో చూడండి. దాదాపు 5 ఇయర్స్ ఎబోనే అవుతుంది మేము washing machine తీసుకొని, ఇంతవరకు రిపేర్ అయితే లేదండి. చాలా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాను. మంత్లీ 1-2 టైం కంపల్సరీగా టబ్ వాష్ పెట్టుకుంటాను.
చూసారు కదండి, టబ్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయింది. మూత ఓపెన్ చేయగానే మంచి స్మెల్ అయితే వచ్చిందండి. లెమన్ ముక్కలు ఎలా వేసానో అలానే ఉన్నాయి అనుకుంటున్నారా? లేదండి, లోపల ఉన్న జ్యూస్ అంతా టబ్ క్లీనింగ్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. అయితే దీనిపై అప్లై చేసిన పేస్ట్ కూడా మొత్తం టబ్ క్లీనింగ్కి యూజ్ అవుతుందండి. డ్రమ్ చూసారు కదా, స్టీల్దే అండి, చాలా కొత్త దానిలాగా తలతల మెరిసిపోతూ ఉంది కదండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి నిజంగా. అసలు బట్టలు కూడా మంచి స్మెల్ వస్తాయి ఇలా మనం క్లీన్ చేస్తున్నట్లయితే. మళ్ళీ సపరేట్గా ఒక క్లాత్ తీసేసుకున్నానండి. పైన అంతా నార్మల్గా ఇంతకుముందు తుడిచేసాను కదా, ఇప్పుడైతే కొంచెం వాటర్తో తడిపి గట్టిగా పిండి ఈ మిర్రర్ అంతా కూడా వాటర్ మరకలు పడిపోయి డల్గా ఉంది కదా, అదంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. లోపల పైన అంతా కూడా మనం ఒక్కసారి మంత్లీ వన్ టైం మనం టబ్ వాష్ పెట్టుకునేటప్పుడే ఇలా క్లీన్ చేసుకున్నా ఇంకా చాలా కొత్త దానిలాగా ఉంటుందండి. washing machine అస్సలు రిపేర్ రాదు. మేము 5 ఇయర్స్ ఎబోనే అవుతుందని చెప్పాను కదా, ఇంతవరకు అయితే రిపేర్ లేదు. నేను చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాను. washing machine క్లీన్ చేసుకోవడం కోసం ఎక్కువ ఖర్చు పెట్టి లిక్విడ్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేకోకుండా ఎప్పటికప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే ఈ విధంగా మనము క్లీన్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు మడతలు ఊడదీసేసి వేటికి వాటి సపరేట్గా వేసుకోవాలండి. ఎందుకు చెప్తున్నానంటే ఎలా ఉన్నాయో మడతలు అలానే కుప్పలు కుప్పలు తీసుకొచ్చి వేసేస్తూ ఉంటారు. washing machine రిపేర్ రావడానికి మెయిన్ రీజన్ కూడా ఇదొకటండి. అదేవిధంగా బట్టలు మురికి కూడా పోవు. అలాగే పాకెట్లలో ఏమన్నా ఉన్నాయా అంటే పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు కూడా కాయిన్స్ లేకుంటే ఏమైనా పెన్సిల్, ఎరేజర్స్ ఇట్లాంటివన్నీ పెట్టుకొని వస్తూ ఉంటారు పిల్లలు. అలా మనం చూసుకోకుండా ఆ బట్టలు వేసినా కూడా ఇది కూడా రిపేర్కి మరొక రీజన్ అండి. ఎప్పటికప్పుడు బట్టలు చెక్ చేసుకొని మడతలన్నీ ఊడతీసి నీట్గా అయితే వాషింగ్ మిషన్లో వేసేసుకోవాలి. సో మంచి పర్ఫెక్ట్గా బట్టలకి మంచి స్మెల్ వచ్చేది, మురికిపోయేది ఒకటే లిక్విడ్ని మనం ఎంచుకోవాలండి. అంటే చాలామంది సర్ఫ్ లిక్విడ్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఏది యూస్ చేసినా కూడా ఒకటే పర్ఫెక్ట్గా మనము ఒక లిక్విడ్ ఎంచుకోవాలి. మిషన్లో బట్టలు వేసిన తర్వాత లిక్విడ్ వేస్తారు కంపల్సరీగా. లిక్విడ్తో పాటు మంచి స్మెల్ రావాలని చెప్పేసి కంఫర్ట్, డెటాల్ ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటారు. మా వాషింగ్ మిషన్ కూడా సైడ్ని ఇచ్చారండి డెటాల్ కంఫర్ట్ వేసుకోవడానికి. దాదాపు నేను యూస్ చేయట్లేదు ఇప్పుడు, ఒకప్పుడైతే యూస్ చేసేదాన్ని కంఫర్ట్ డెటాల్, పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు డైలీ వేసేదాన్ని, ఇప్పుడు వేయట్లేదండి. సో మనం లిక్విడ్స్తో పాటే కలిపి వేస్తూ ఉంటారు, అలా వేయకోకుండా సపరేట్గా పక్కన ఇస్తారండి, అందులో వేసుకోవాలి బట్టలు మంచి స్మెల్ రావాలి అనుకుంటే. సో ఎప్పటికప్పుడు మనం నీట్గా ఈ విధంగా పెట్టుకున్నట్లయితే చాలా చాలా హైజీనిక్గా ఉంటుంది, బట్టలు కూడా మంచి స్మెల్ వస్తాయండి, అసలు జన్మలో రిపేర్ రాదు. ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో
ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.